జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలో రెండో రోజు. అమ్మ మొదటి రోజున గోదామాత చక్కగా ఈ పాసురాన్ని, మొదటి పాసురాన్ని గోపికలందరికీ వినిపించింది. ఏంటి ఆ మొదటి పాసురం అంటే, గోపికలు వ్రతానికి తగిన కాలాన్ని అమ్మ పొగుడుతూ, అంటే శ్రీకృష్ణ పరమాత్మని పొందాలి అంటే, భక్తిని పొందాలి అంటే ముందు కాలం అనుకూలంగా ఉండాలి. ఆ కాలాన్ని వశపరుచుకోవడం కోసం అమ్మ కాలాన్ని పొగుడుతూ అలా గోపికలతో వెళుతూ ఉదయమే ప్రాతకాలంలో వెళుతూ ఉంటుంది. అలా కాలాన్ని పొగుడుతూ చేసినటువంటి పాసురం నిన్న మనం విన్నాం. ఈరోజు అమ్మ రెండో పాసురం గోపికలతో పాటు వెళుతూ రెండో పాసురం గానం చేస్తోంది. వైయత్తు வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளிரோ பார்க்கடலில் பையத்து என்று பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலி நீராடி மையெட்டு எழுதோம் மளிரெட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்று போதோம் ஐயம்மம் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி ఉయ్యమార్ ఎన్ని ఉదంగ ఏలో ఎంబావాయ్. అమ్మ ఎంతో చక్కగా రెండో రోజు పాసురాన్ని చక్కగా తెలుపుతోంది. ఏమని చెప్తోంది అంటే, రేపల్లెలో నివసించు సిక్కుంచు గోపికలారా, మనం ఆచరించిన వ్రతము ఆచరించవలసిన విధులు వినండి. అంటే నిన్న కాలం గురించి చెప్పింది అమ్మ, ఈరోజు మనం చేయవలసింది అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భక్తి తత్పరతను పొందాలి అంటే, భక్తిని పొందాలి అంటే మనం ఏ విధులు చేయాలి, మనం ఉన్న విధులు ఏంటి అనేది అమ్మ చక్కగా గోపికలందరికీ అలా చెప్పుకుంటూ పాసురాన్ని వెళుతోందనమాట. తెల్లారుజామున అలా చెప్పుకుంటూ అందరినీ లేపుతూ వెళుతోంది. ఏమని చెప్తోంది? పాలకడిలో శయనించు పరమపురుషుని పాదములు వైభవం గానం చేద్దాము. అంటే పాలకడిలో శ్రీమన్నారాయణ పడుకుంటారు కదా, ఆయన యొక్క పాదాల గురించి అమ్మ గానం చేద్దాం రండర్రా, అందరూ కూడా లేవండి, ఇంకా పడుకుంటారేమిటి, లేవండ్రా మీరు అందరూ లేచి నాతో పాటు రండి, ఆ పురుషోత్తముణ్ణి మనం గానం చేద్దాం, పాదముల వైభవం గానం చేద్దాం రండర్రా అని చెప్పి అమ్మ పిలుస్తుంది. ఈ పాదాలు గానం చేయాలి, ఈ పాదాల యొక్క వైభవం గానం చేయాలంటే మనకున్నటువంటి కొన్ని విధులు ఉంటాయ్యా, ఆ విధులన్నీ విందామమ్మా, మనం విధులు తెలుసుకున్నాము అని చెప్పేసి గోపికలకు చెప్తోంది. ఏమని చెప్తోంది? మొదటి విధి ఏం చెప్తోంది? నేతిని కానీ పాలని కానీ ఆస్వాదించడం మానివేద్దాము.
మనం నెయ్యి కానీ పాలను కానీ తీసుకోవద్దు. ఎందువల్లంటే స్వామివారు ఆ పాలకడిలో పడుకున్నారు కదా, ఆయనకి సంబంధించిన వస్తువులు వద్దమ్మా, మనం మానేద్దామమ్మా. అలాగే రెండోది ఏం చెప్తుంది, ఉదయమునే మనం ఏం చేద్దాం, ఉదయం రమ్మన్నారు కదా అని లేచి వచ్చేయకండర్రా, మీరు ఉదయమునే ఏం చేద్దామంటే వ్రత స్నానం చేద్దాము అని చెప్పేసి రెండో నియమం చెప్పింది. మూడోది ఏం చెప్తుందంటే మీరు కళ్ళకి కాటుక కానీ తలకి పూలు కానీ పెట్టుకోకండి, పెట్టుకోకుండానే రండి. వ్రత మొదటిది ఏం చెప్తోంది, చక్కగా నేతిని కానీ పాలను కానీ ఆస్వాదించడం మానేయండి. పొద్దున్న లేవమన్నారు కదా గబగబా ఆ నేతిని తీసుకోవడం కానీ పాలను తీసుకుని రావడం మాత్రం చేయకండి. రెండోది ఏం చెప్తుంది, చక్కగా ఉదయమే వ్రత స్నానం చేసి రండి. మూడోది ఏం చెప్తుంది, కన్నుల కాటుక ధరింపకండి, అదేవిధంగా తలకు పువ్వు పెట్టుకోకండి. అదేవిధంగా ఇంకో మాట ఏం చెప్తుందంటే, పెద్దలు మనకి ఏదైతే చెయ్యొద్దంటారో ఆ పనులు మానేయండి, మీరు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చేయకండి. అదేవిధంగా ఒకరి గురించి కఠినమైన పలుకులు చాడీలు కానీ చెప్పకండి. అంటే ఇవాళ ఉదయం చేసేసి ఇంటికి వెళ్ళిపోతాం కదా, ఈ నియమాలన్నీ పాటించాలి మీరు. పరమాత్మ యొక్క తత్వాన్ని మనం పొందాలి అంటే ఈ నియమాలు మీరు పాటించకుండా ఉదయం లేచి వచ్చేసి పాడేసుకున్నాం కదా వెళ్ళిపోదామని అనుకోకండి. ఈ నియమాలన్నింటినీ మనం పట్టుకుంటే భగవంతుడి దగ్గరికి మనకి ఆ కృష్ణ పరమాత్మ దగ్గరికి ఆ ప్రేమతత్వాన్ని మనం పొందగలుగుతాం. అదేవిధంగా చివరిగా ఏం చెప్తుందంటే, అతిథి అభాగ్యతలకు ఎవరైతే వచ్చారో అతిథులు, మన శక్తిని అనుసరించి వాళ్ళకి దానం చేసి మనం చక్కగా ధన్యులు అవుదాం. ఎవరైతే ఈ 6 విషయాలు తెలుసుకుని ఉంటారో, ఈ వ్రతానికి సంబంధించిన 6 విషయాలు ఇవే ముఖ్యమైన విషయాలు. మన ఇంటికి వెళ్ళిపోగానే పాడేసుకున్నాం పాసురం అయిపోయిందని కాదు, మీ ఇంటికి అతిథి ఎవరైతే వచ్చారో వాళ్ళకి సపర్యలు చేసి దానం చేయటానికి చూడండి. ఈ 6 నియమాలను చక్కగా ఎవరైతే పాటిస్తారో ఇదే అద్వితీయమైన వ్రతం. మీరు పాసురం పాడేసుకుని ఇంటికి వెళ్ళిపోవడం కాదు, చక్కగా ఈ పాసురం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ నియమాలను కూడా మీరు పాటించాలి. విన్నారండర్రా మీరు అందరూ కూడా? అప్పుడు మాత్రమే ఇది అద్వితీయమైన వ్రతం అవుతుంది అని అమ్మ గోదామాత ఆ పక్కన ఉన్నటువంటి గోపికలందరికీ కూడా ఈ విషయాన్ని చెప్తోంది. అంటే అమ్మ నేను గోకులంలో ఉన్నాను అనేది భావంలో ఉంది కదా, వీళ్ళందరినీ గోపికలుగా భావించి చెప్తోంది అన్నమాట. ఈ పాసురం నందు ముఖ్యం ఏంటంటే అన్ని నియమాలు అనమాట. అంటే పరమాత్మ యొక్క అంగాన్ని చెప్తోంది పాదాలకు సంబంధించి. పాదాన్ని మనం పట్టుకోవాలంటే, కృష్ణ పరమాత్మ యొక్క పాదాన్ని మనం పట్టుకోవాలంటే ఏముండాలి? ఈ 6 నియమాల్ని మీరు పాటించాలి. పాసురం ఒకటి పాడితే సరిపోదన్నరా, మీరు ఇంటికెళ్ళి ఈ 6 నియమాలను పాటిస్తే చక్కగా మీరు ఆ కృష్ణ పరమాత్మ యొక్క తత్వాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. ఈ నియమాలను మాత్రం తప్పనిసరిగా పాటించండి అని అమ్మ రెండో రోజు ధనుర్మాసంలో రెండో రోజు చక్కగా పాసురం పాడుకుంటూ అమ్మ వెళ్ళింది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.